Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే Nellore జుడిపి సూడి గొర్రెలు, అలాగే వాటికి సంబంధించిన పిల్లలు అనేవి ఉన్నాయి. గొర్రెలు అయితే వీడియోలో కొద్దిగా మంచి సైజులుగానే కనిపిస్తూ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చు. ఈ వీడియో పంపించి నాకు దగ్గర దగ్గర ఒక 10 రోజులు అయిపోయిందనమాట. సో మీరు వీడియోస్ డీటెయిల్స్ అన్నీ ఒకేసారి పంపిస్తే మీ వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం జరుగుతుంది. అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి పంపిస్తే ఇలాగే లేట్ అయిపోతాయి. అంటే ఇది వర్షాలు పడక ముందు తీసిన వీడియో. ఇప్పుడు ఒక 8 రోజుల నుంచి వర్షం పడుతుంది నెల్లూరులో. సో ఈ కట్ట అనేది కనిపించడానికి బాగానే కనిపిస్తుంది. అలాగే దీనికి బేరాలు కూడా అయినాయి. అంటే ఇక్కడ కొనేసి సంతకు తీసుకుని వచ్చి అమ్ముకునే వాళ్ళే బేరం చేశారు. సో వాటి బేరం కూడా నాకు తెలుసు ఫైనల్ ఎంత అనేది. సో ఈ గొర్రెలు కావాలనుకుంటే నెంబర్ అయితే మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా, నెల్లూరుకి గూడూరుకి మధ్యలో వస్తుందండి. మన్బోల్ మండలం వస్తుంది. నెల్లూరు నుంచి ఒక 20 కిలోమీటర్లు అటు ఉంటుంది. గూడూరు నుంచి ఒక 10-12 కిలోమీటర్లు ఉంటుంది అనమాట. సో ఈ హైవేలోనే ఉంటుంది. నేషనల్ NH 16 ఏదైతే ఉందో నెల్లూరుకి గూడూరుకి మధ్యలో ఉంటాయన్నమాట. ఇక్కడ మొత్తం 64 గొర్రెలు అనేవి ఉన్నాయి. వాటికి 12 పిల్లలు ఉన్నాయండి. మిగతా అన్ని సూడి గొర్రెలు, కొద్దిగా సైజులుగా అయితే కనిపిస్తూ ఉన్నాయి, బాగానే ఉన్నాయి. అలాగే ధరలు కూడా బేరాలు అయి ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా మన్బోల్ మండలంలో ఈ NH 16 గూడూరుకి నెల్లూరుకి మధ్యలో అనేటివి ఈ 64 గొర్రెలు 12 పిల్లలు అనేటివి ఉన్నాయి. వీటి ధర బేరం వచ్చేసి 32,000గా చెప్తున్నారు. అది ఫైనల్ బేరం కూడా తెలిసింది కాబట్టి బేరం అయితే పెద్దగా లేదు, దూరం లేదు, దగ్గరలోనే ఉంది. 32,000 మీద ఈ 64 గొర్రెలు 12 పిల్లలు, 2 గొర్రెలు వచ్చేసి 32,000 తోటి బేరం అనేది చెప్పినారు. బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ దగ్గరకు వచ్చి గొర్రెలను చూసుకున్నాక బేరం అనేది చేయవచ్చు. దాంట్లో 1-2 పూర్తిగా పళ్ళు పోయి ఉంటే దాన్ని తీసేయడానికి అవకాశం ఉంది. రైతుల దగ్గర ఉన్నాయి కాబట్టి మంచి కట్టా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చు.